ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మద్దికుంట గ్రామ ప్రజలకు నమస్కారము. నాకు మీలో ఒకడిగా చూసినందుకు నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను మీ మేలు జీవితంలో మర్చిపోను. టీఆర్ఎస్ పార్టీ తరఫున నా యొక్క వెంటనే ప్రతిరోజు ఉంటుంది. జంగిలి హర్ష, తొలి టీవీ న్యూస్ తెలంగాణ ఇన్ఛార్జ్ జంగిలి వీరన్న. ఇట్లు మీ శ్రేయోభిలాషి పాండు నాయక్.
మీకోసం ఏం చేయడానికైనా నేను ముందుకు వస్తాను. ఓడిపోయినానని చెప్పేసి ఎక్కడో ఉంటానని కాదు, మీ మధ్యలోనే ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా ఇంటి దాకా నేనే వచ్చి మీ సమస్యని తీరుస్తాను. ఏది ఉన్నా కానీ నాకు ఒక ఫోన్ చేయండి, లేదా నా దగ్గర రండి. ఏదో మీ- మీ సమస్య ఏది ఉన్నా కానీ నేను పరిష్కరిస్తాను. నాకు ఓటేసిన అన్న తమ్ముళ్ళందరికీ, కాకలకి, పెద్దలకు, చిన్నలకు, నా తోటి మిత్రులకు అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఎప్పుడు నేను మీ అందుబాటులో ఉంటాను, మీకోసమే పనిచేస్తాను. ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి మీరు నాకు ఈ సమస్య ఉందని చెప్తే నేనే మీ దగ్గరకు వచ్చి నా సమస్యగా నేను పనిచేయడానికి రెడీ ఉంటాను. నాకు ఓటు వేయని వాళ్ళకి కూడా చెప్తున్నాను, అన్న తమ్ముళ్ళకు అందరికీ, నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు. నేను మీకోసం కూడా పని చేయడానికి ఇరవై నాలుగు గంటలు రెడీ. మీకు ఏ సమస్య ఉన్నా నాకు చెప్పుకోవచ్చు. నేనే బరాబర్ మీ సమస్యని నా సమస్యగా తీసుకొని పనిచేస్తాను. మీకు కూడా నా వల్ల ఏదైనా తప్పు జరిగి ఉంటే శిరస్సు వంచి మీకు మీ పాదాభివందనలు చేసుకుంటున్నాను. నన్ను క్షమించండి. నేను బరాబర్ మీకోసమే ప్రజల్లో వచ్చినాను, మీ పని చేయడానికి వచ్చినాను. మీ ఏ సమస్య ఉన్నా నేను వచ్చి బరాబర్ మీ పని చేసి పెడతాను. ఇక ముందు కూడా మీ సలహా సూచనలతో ప్రతి ఒక్కరి చిన్న పెద్ద అని చూడకుండా మీ సలహా సూచనలతోనే నేను ముందుకెళ్తాను. నన్ను మళ్ళీ కూడా మీరు ఆశీర్వాదిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. మీ తమ్ముడు పాండు నాయక్. నా వల్ల ఏదైనా తప్పు జరిగి ఉంటే మళ్ళీ కూడా మన మద్దికుంట గ్రామ ప్రజలందరికీ నా శిరస్సు వంచి మీ పాద అభినందనలు చేసుకుంటాను.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.